హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారంటే, ఇది ఒక రెండు నిమిషాలు వింటే చాలు, నీ కల నెరవేరుతుంది. ఈ మంగళవారం రోజు వెంటనే ఈ క్షణమే ఆంజనేయ స్వామిని తాకి నీ కోరికను చెప్పుకో, తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పేసి బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇలాంటి సందేశాలు మనకు బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాం. వీడియోలో మొదలుపెట్టే ముందు అయితే ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. బాబాగారి సందేశం వినే కన్నా ముందు చాలామందికి అయితే బాబాగారు అయితే ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు బాబాగారి సందేశం విందాం. మరి ఈ మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని తాకి నీ కోరికను ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకో, తప్పకుండా నెరవేరుతుంది. నేను ఎప్పుడు కూడా నీకు చెప్తూనే ఉంటాను. ఎప్పుడు కూడా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మనం ముఖం పైన ఎప్పుడు చిరునవ్వుతోనే ఉండాలని ఈ శుభవార్త నీకు చెప్పబోతున్నాను. నీకు ఆనందం కలిగించేటువంటి ఒక గొప్ప శుభవార్త నీకు ఇప్పుడే తెలియబోస్తున్నాను. ఈ క్షణమే ఎప్పుడు కూడా నా రూపాన్ని నీ మనసు నిండా నింపుకొని నన్ను ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటావు. నీ బంధం దగ్గర ఎటువంటి ఒక గొప్ప మార్పు అలాగే ఆనందం కలిగినటువంటి విషయం గురించి ఈరోజు ఈ సాయి నీతో పంచుకోబోతున్నారు. కాబట్టి ఆలస్యం చేయకుండా నేను చెప్పే మాటల్లో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకో. నువ్వు కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా నీకు దక్కబోతుంది. నీ ఎదురు చూపులు ఫలించి ఇన్ని ఇన్ని రోజులు పడేటువంటి ఇబ్బందులు కష్టాలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి జీవితంతో నువ్వు ఆనందంగా గడపబోతున్నావు. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిలో మంచి మార్పు తప్పకుండా రాబోతుంది. ఇప్పటి వరకు అంతంత మాత్రమే ఉన్నటువంటి నీ ఆదాయం గొప్పగా పెరిగి అధిక మొత్తంలో నేను బాగా నీకు అందించబోతుంది. ఇక ధనం విషయమే కాదు, ఇప్పటి వరకు ఏర్పడినటువంటి అన్ని కలహాలు కూడా తొలగిపోయి నీ బంధం నీకు దగ్గరయ్యే విధానంగా నీ మధ్యలో ఏర్పడినటువంటి ఏ విషయం గురించైనా సరే నువ్వు మధ్యలో తగాదాలు కానీ లేదంటే మీరు ఏదైనా కానీ దేని గురించైనా కానీ సంపాదించుకునేటువంటి వాటిలలో వాటిల్లో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడబోతుంది. మీలో మీరు ఎన్నో బాధలు కష్టాలను ఇంతవరకు అనుభవించి ఇప్పుడు ఎవరో చెప్పినటువంటి మాటల వలన నీ బంధాన్ని నువ్వే దూరం చేసుకున్నారు. ఇప్పటికైనా మీ గురించి మీరు అర్థం చేసుకున్నారు, సంతోషం. అలాగే ఒకరి విలువ ఒకరు అర్థం చేసుకుని ఒకరు బంధాన్ని గౌరవించుకున్నారు, స్వాగతించుకుంటున్నందుకు కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. నువ్వు ప్రతిరోజు కూడా అడుగుతున్నావు కదా బాబా, ఇక ఎప్పటికీ కూడా మా బంధం దగ్గర అవ్వాలని, ఆ రోజు తప్పకుండా ఈరోజే అవ్వొచ్చేమో, ఎవరు చెప్పగలరు? ఏ నిమిషంలో ఏదైనా జరగవచ్చు. ఈ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు అయితే ఏర్పడి మీ బంధంలో ఒక మంచి ఆనందకరమైనటువంటి వాతావరణం రావటం లేదని ఎన్నాళ్ళ నుంచో నన్ను నిన్ను అడుగుతున్నాను. నీకు జవాబు ఖచ్చితంగా దొరకబోతుంది. ఇక నుండి మీరు ఎలాంటి విషయంలోనైనా కానీ కలహాలు, ఏ ఆటంకాలు కల కలగవని నేను ప్రమాణం చేస్తున్నా. ఇప్పుడు ఎందుకు బాబా ఈ విధంగా జరిగిందని నన్ను నువ్వు ప్రశ్నించవచ్చు. ఒకటి చెప్పనా, నీకు ఎప్పటికీ కూడా అర్థం అవనటువంటి విషయం ఏమిటంటే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సంభాషణ అంతా కూడా మూడో వ్యక్తికి పంచుకుంటూ నీకు నువ్వుగా కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు. ఆ విషయాల గురించి చెప్పుకుని వేరే వారికి కాస్త ఉపశమనం పొందాలనుకుంటున్నావు. నీకెవరు మంచి, ఏ విధమైనటువంటి సమస్యలు ఛేదించాలన్నటువంటి అవగాహన నీలో నిండుగా ఉంది. ఇక నుండి నువ్వు ఎంతటి సమస్యనైనా కానీ సునాయాసంగా దాటగలవు. కాబట్టి ఒక్కొక్కసారి నీ కష్టం కష్టాలు ఎదురైనప్పుడు వాటి గురించి తిట్టుకుంటూ బాధపడవద్దు. ఏ కష్టం వల్ల నీకు ఎంతో కొంత లాభం ఏర్పడుతుంది. కాస్త నిన్ను బాధ పెట్టినప్పటికీ కూడా నీకు మాత్రం ఒక మంచి గుణపాఠంగా, ఒక మంచి అవగాహన తెలియజేసే విధానంగా నీ జీవితం ఆనందంగా సాగిపోయే విధానంగా చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా కష్టాలను, సమస్యలను మీ వద్దకు వచ్చినప్పుడు తిట్టుకుంటూ కుమిలిపోతూ ఉండవద్దు. ఇప్పటి వరకు లేనిది ఏ ఆనందమైతే నువ్వు పొందలేదని బాధపడుతున్నావో ఆనందం నీ సొంతం చేయబోతున్నాను. నీ కలలన్నీ కూడా నిజమై నీకు నీ బంధాన్ని, ఆనందాన్ని చేకూరుస్తున్నాను. మీ భార్య భర్తలు ఇద్దరు మీ బిడ్డలతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కలకాలం సంతోషంగా జీవించడానికి ఒక గొప్ప ఆదాయ మార్గాన్ని కూడా మీకు నేను ఏర్పరచబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ లాభం పొందినటువంటి మార్గం దొరకక ఎన్నో ఇక్కట్లు పాలవుతూ సమస్య నుంచి సమస్యను ఎదుర్కొంటూ తేలుకోలేకపోతే మీ జీవితంలో ఇప్పటి వరకు కనీ విని ఎరగనటువంటి కష్టాలన్నిటికీ కూడా మీ కుటుంబం తప్పకుండా ఇక మీదట కష్టాలను తగినటువంటి ప్రతిఫలం మీకు దక్కబోతుంది. ఇన్నాళ్ళుగా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి మీ జీవితం మీకు రాబోతుంది. ఇక ఎప్పటికీ కూడా నన్ను ప్రశ్నించవు. అలాగే ఎప్పటికీ కూడా నువ్వు నీకున్నటువంటి సమస్యల వలన కానీ, మీకున్నటువంటి బాధల వల్ల కానీ ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని కూడా నీకు ప్రమాణం చేసి వారి చెప్తున్నాను. ఈ బాబా నీకు నమ్మకం ఉంది కదా, మరి ఆ నమ్మకం ఉంటే ఇప్పటి వరకు ఉండైనా సరే సంతోషంగా మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు అడుగులు వేయి. నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణు కోరిన వారిని రక్షించడమే నా కర్తవ్యం. కాబట్టి నీ బ్రతుకులో ఇప్పటి వరకు ఏవైతే ఆ చీకటినైతే అన్నిటినీ కూడా ఆ ప్రాలతోలటం, ఆ చీకట్లో వెళ్ళిపోయి చక్కటి వెలుగు రేఖలు నీ జీవితంలోకి రాబోతున్నాయి.
ఇక నుండి నీ జీవితం రంగురంగుల వెలుగులోకి వెదజల్లుతూ నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచేలా మాత్రమే ఈ జీవితం ఉండబోతుంది. అలాగే ఇక నుండి ఎవరు గురించి నువ్వు ఎప్పుడు నీ ఇంట్లో ప్రస్తావన తీసుకొని వచ్చినప్పుడు వారి గురించి అస్సలు మాట్లాడొద్దు. మూడో వ్యక్తికి అస్సలు మీ బంధంలో చోటు కల్పించొద్దు. ప్రతిరోజు మీరు ఏవో కొన్ని కొన్ని మంచి విషయాలు మాట్లాడుకుంటూ కుటుంబంలో ఉన్న విషయాల గురించి చర్చించుకుంటూ ఉండడం వల్ల నీ బంధం కూడా మరింత బలపడుతుంది. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరినొకరు ఒకే మాట మాటపై ఉంటూ చూడడానికి చక్కగా ఉన్నతమైనటువంటి స్థితిని కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. మంచి చెబితే వినరు, వారికి ఎలా అర్థమవుతుందా అని ఈ విధమైనటువంటి సందేశాలతో కొన్ని కొన్ని సూచనలను నేను ఇవ్వాలని ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం గురించి నీకు బాగా బోధపడిందని అనుకుంటున్నాను. అసలు చెప్పడం మర్చిపోయా, నువ్వు అనుకుంటున్నటువంటి పనిలో ఏ రోజు కూడా మార్పు రావటం లేదని ఒక పనిని నిలిపివేశావు చూడు, ఆ పనిలో నీకు చాలా మంచి లాభం రాబోతుంది. కాబట్టి ఆపివేసినటువంటి పనిని తిరిగి మరలా ప్రారంభించు. ఆ పని ద్వారా నీ కుటుంబంలో చాలా మంచి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఆ పని వలన నువ్వు నీ కుటుంబం ఎప్పటికీ కూడా తరిగిపోయినటువంటి సంపదతో ఆనందంగా ఆనందంగా చిందులు వేసుకో బతుకు. ప్రతిరోజు కూడా నన్ను పంచిపెట్టే విధానంగా ఉండాలని ఈ సాయి నీకు ఒక గొప్ప లాభాన్ని చూపించబోతున్నాడు. దానివల్ల నువ్వు లాభం పొందడమే కాకుండా నీ చుట్టూ ఉన్న వారందరికీ కూడా ఏదో కొంత కొంత లాభాన్ని అందిస్తావని నీపై నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. కాబట్టి నువ్వు చేయవలసినటువంటి ముఖ్యమైన పనిలో ఈ పనిని మాత్రమే ఎప్పుడు మర్చిపోవద్దు. అదేంటంటే నీకు గొప్ప లాభం వచ్చినప్పుడు నిన్ను ప్రతిరోజు కూడా కనిపెట్టుకొని నీకు ఎప్పుడు కూడా మంచి చెడులు చెప్పిన వారిని మాత్రం నువ్వు జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. వారికి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు వారికి తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆదుకుంటూ ఉండు. అదే నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్షగా వెన్నంటే ఉంటుంది, కాపాడుతుంది. ఓర్పుతో నువ్వు ఎంత ఎదురు చూసావో, నీ కుటుంబం మొత్తం కూడా ఎన్నో కష్టాల పాలైనప్పటికీ నువ్వు ఎంత ఓర్పుగా కష్టాలను జయించావో కేవలం ఈ బాబాకు మాత్రమే తెలుసు. నీకున్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా మలిచి చూపించబోతున్నాడు. దాంతో నువ్వు నీ కుటుంబం ఎప్పుడు కూడా ఇక నుండి ఎప్పుడు కూడా భగవంతుని విడిచిపెట్టకుండా ఆనందంగా ఉండేటువంటి జీవితాన్ని, ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని నీకు నీరుగా ఏర్పరచుకోవాలని ఈ సాయి నుండి నీ నుండి కోరుకుంటున్నాడు. ఇదే నాకు మీరు ఇచ్చేటువంటి గొప్ప బహుమతి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా అవమానిస్తూ వారి ఆనందాలు పొందుతూ కేవలం శాశ్వతాన్ని భావిస్తున్నారు చూడు, అలాంటి వారు బాధపడిన జీవితాన్ని తప్పకుండా అనుభవిస్తారు. వారు ఒంటరిగా నిన్ను ఒంటరిగా మిగిలిపోయే తప్ప ఎప్పుడు కూడా ఒంటరి కాదు. ప్రస్తుతం నువ్వు ఒంటరిగా మిగిలిపోయినా వదిలేసి వారి ఆనందాన్ని వాళ్ళు చూసుకున్నారు కాబట్టి నీకు కాస్త ఉపశమనం అయిపోవచ్చు. ఈ సమయంలో నువ్వు ఎంత ధైర్యంగా ఉండాలంటే నిజంగా ఓర్పుగా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుతం నీ మనసు ఎంత వేదన భరితంగా ఉంటుందో అర్థం చేసుకోగలను చేసుకోగలను. నిన్ను ఎవరు పట్టించుకోవడం లేదని, ఆఖరికి బాబా కూడా నిన్ను మోసం చేశాడనే భావనలో నువ్వు ఉన్నావు కదా. బాబాగారి సందేశాన్ని ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా ఆలకించిన వారికి నేను చెప్పేటువంటి సందేశాలని చాలా చక్కగా బోధపడతాయి. ఎప్పుడు కూడా మీరు నాకు ఇచ్చేటువంటి బహుమతి శ్రద్ధ, సబూరి, ఈ రెండింటిని మీరు అలవర్చుకొని జీవితంలో సంతోషంగా మీ జీవితాన్ని గడపాలని నేను మీ నుండి ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ వింటూ ఉన్న వారికి ఎలాంటి కష్టాలు కానీ ఆపదలు కానీ రావని నీకు నేను మరలా మరలా ప్రమాణం చేసి చెప్తున్నాను. ఎప్పుడు కూడా మీకు శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాలను నేను తెలియపరుస్తూ ఉంటాను. వాటినన్నిటిని చక్కగా విని ఆలకించిన వారికి ఎలాంటి సమస్యలు కానీ కష్టాలు కానీ ఉండవు. కానీ కొంతమంది ఎప్పుడు కూడా నన్ను అనుమానిస్తూ ఎప్పుడు కూడా నన్ను ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కాబట్టి మీకు కావలసిన శక్తిని, సంపదను ఇవ్వడం నా కర్తవ్యం. ఇక నుండి ఎవరైతే నన్ను అవమానించారో, ఎవరైతే నువ్వు చేసేటువంటి పని పట్ల శ్ర అశ్రద్ధ కలిగి కలిగే విధానంగా నేను అటు నుండి వేరే వైపు మబ్బు చూపేలాగా చేస్తున్నారు, వారందరి ఆశలు అడియాశలు చేయాలి. నువ్వు నీ కలను సాకారం చేయకుండా నిన్ను మధ్యలోనే వేరే మార్గం వైపు నడిపించిన వారి కలలు బూడిద పాలు చేయాలి. కాబట్టి నువ్వు కాస్త శ్రమించాలి. నీ కర్తవ్యం ఇప్పుడు శ్రమ వైపు మళ్ళాలి. అందుకు కావలసినటువంటి శక్తిని, ధైర్యాన్ని నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉండి నా సహకారాన్ని అందిస్తూ ఉంటావు. ఇక నువ్వు అనుకున్న విధానంగా కాస్త జరగకపోతే నిరాశలోకి మాత్రం నువ్వు కూరుకుపోవద్దు. ఎందుకంటే నిరాశ అనేది ఎప్పటికీ కూడా పైకి రానివ్వకుండా అణిచిపెట్టి అణిచిపెట్టినాగా చేస్తుంది. కాబట్టి ఏడున్నా కూడా నీ మనసులో అసలు ఏమాత్రం కూడా నిరాశ అనేది రాకుండా జాగ్రత్తగా ఉండు. నీలో ఉండి నేను నీ మానసికమైనటువంటి ఆందోళనలు కలగజేస్తున్నటువంటి శత్రువును నశించేలా చేస్తాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్న వారికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం అయితే ప్రస్తుతం అస్సలు ఇవ్వద్దు. భగవంతుడి నుండి సరైనటువంటి గొప్ప సమాధానాన్ని అతి తొందరలోనే అందుకోబోతున్నావు. కాబట్టి ప్రస్తుతం బాధకు గురి చేసిన వారిని అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే వారు నీ ముందు మంచిగా మాట్లాడతారు. నీపై ఎంత బాధ పెట్టారో, నిన్ను ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అవమానపరిచి హేళన చేశారో కేవలం నాకు మాత్రమే తెలుసు. దానివల్ల ఎంతో సతమతమయ్యావో ఎవరికి చెప్పుకోలేని విధంగా ఎంత బాధపడుతున్నావో అది కూడా నాకు బాగా తెలుసు. కాబట్టి ఎందరు నిన్ను మాటలతో బాధ పెట్టినా సరే మౌనంగా మాత్రమే ఉండమని చెప్తున్నాను. అదే నీకు మంచిది అని చెప్తున్నాను. అయినా కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండడమే అందరికీ మంచిది. నువ్వు నా నా యందు ఉంచినటువంటి నమ్మకాన్ని నేను ఎప్పటికీ కూడా వమ్ము చేసుకోను. నేను జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటాను. ఈరోజు నీ చిట్టి అలకను తొలగించేటువంటి గొప్ప శుభవార్తను నేను తీసుకువచ్చాను. ఈరోజు నీ కోసం నేను నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. అది ఏ రూపంలోనైనా కావచ్చు. నీకు ఒక మంచి శుభ సూచకాన్ని తెలియజేస్తాను. నువ్వు చేసినటువంటి పనిలో నీకు గొప్ప ఆనందకరమైనటువంటి వార్త తెలియజేసే విధానంగా నేను నీకు ఒక అవకాశాన్ని సృష్టించబోతున్నాను. ఇక నుండి నువ్వు కోరుకున్న విధానంగా కలలు కంటున్నటువంటి జీవితం నీ భవిష్యత్తు ఉండబోతుంది. అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరిగి విజయ దేవత నీ సొంతం అందబోతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. నేను ఎల్లవేళలా నేను కాపాడుతానని నేను నీకు తెలుసు కదా. మరి ఇంకా నాపై ఈ విధమైనటువంటి అలక పెంచుకోవడం మంచిదేనా? ఈ సాయితో మాట్లాడకుండా నువ్వు ఉంటావేమో కానీ నా భక్తులపై నేను ఎప్పటికీ కూడా మమకారాన్ని, ప్రేమను విడిచిపెట్టుకోను. వారు నాపై అలిగితే నాకు చాలా బాధగా ఉంటుంది. నా మనసు ఎంతో బాధ చెందుతుంది. కాబట్టి మీరు నా చెంతకు రానప్పుడు, నాతో మాట్లాడినప్పుడు ఈ బాబా హృదయం ఎంత విలవిలలాడుతుంది. నాతో మాట్లాడుతూ ప్రతిరోజు నీ సమస్యను ఏ విధంగా నా నాతో చెప్పుకుంటావో అదేవిధంగా ప్రతిరోజు కూడా గలగల మాట్లాడుతూ నీ మాటలు నేను ఎంత చక్కగా వింటూ ఉంటానో అలాగే వింటుంటానో. నీ సమస్యకు నేను అడ్డుకట్టుగా నేను నిలబడి ఉన్నప్పుడు నేను ఏ సమస్య బాధించదు. తల్లి, నువ్వు ఇతరులకు ఏది అందిస్తావో అది ఎన్నో రెట్లు పెరిగి నిన్నే చేరుకుంటుంది. నువ్వు ప్రేమను అందిస్తే ప్రేమ, ద్వేషాన్ని అందిస్తే ద్వేషం, ఏదైనా కానీ నీ చెంతకే తిరిగి వస్తుంది. కాబట్టి అందరితో కూడా ప్రేమగా ఉండు. అలాగే నీ బాబాతో ఇంకా ఎక్కువగా ప్రేమను పంచుతూ ఉండు. ఎందుకంటే నాకు మాత్రం ఎవరున్నారు చెప్పండి? నాకు మాత్రం మీరే వారసులు, అంటే మీరే కదా బంగారు. ఇక నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం వలన మీరే నాకు వారసులు అయ్యారు. కాబట్టి నాపై అమితమైనటువంటి ప్రేమను చూపించండి. నన్ను ఒక మంచి బంధంలాగా ముడి వేసుకున్నప్పటికీ మీకు నేను అన్నీ ఏ రుణమిచ్చి తీర్చుకోగలను చెప్పండి? నన్ను తండ్రిగా భావిస్తారు, కొందరు గురువుగా భావిస్తారు, మరి కొందరు నన్ను నువ్వే బాబా సర్వమని అంటారు. మరి అలాంటప్పుడు నేను ప్రతి ఒక్కరిని కూడా ఆత్మ బంధువునే కదా. నాపై మీరు అలకని పెంచుకోవద్దు. నేను నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ అపనమ్మకంతో అడుగులు వేయవద్దు. నువ్వు గెలుపు బాటలో విజేతగా తీరాలకు చాలా దగ్గరలో ఉన్నావు. నీలో ఉత్సాహాన్ని, వేగాన్ని పుంజుకుంటే నీలో విషయం కూడా అతి త్వరలోనే చేరుకుంటావు. నీ లక్ష్యం చాలా గొప్పగా ఉండబోతుంది. ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు చేసేటువంటి పనిలో చాలా గొప్ప మార్పును చూస్తావు. ఆ మార్పుతో నీ జీవితం మొత్తం కూడా తారుమారైపోతుంది. చాలా మార్పులు చేర్పులు జరిగి నీవు కోరుకుంటున్నటువంటి గొప్ప బంధాన్ని, అంటే ఎవరైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో ఆ బంధం కాకుండా మనస్ఫూర్తిగా నీకు నిండుగా అంటే నేను అర్థం చేసుకున్నటువంటి గొప్ప బంధం భగవంతుడు నీకు ప్రసాదించబోతున్నాడు. ఆ బంధంతో నువ్వు జీవితం అంతా కూడా సంతోషంగా ఉండబోతున్నావు. నేను అర్థం చేసుకొని నిన్ను అవమానించకుండా, అనుమానించకుండా ఒక్క పనిలోనూ చేదోడు వాదోడుగా ఉండే బంధాన్ని నీకు భగవంతుడు తప్పక కల్పించబోతున్నాడు. అంతవరకు మనసును అదుపులో ఉంచుకో, సాధన చెయ్యి. లేదంటే ఆ మనసు నిన్ను తోలు బొమ్మలా చేసి ఆడిస్తుంది. నీ దృష్టి మార్చేటువంటి ప్రయత్నం చేసుకుంటూ ఉండు. అందుకే నువ్వు భగవంతుడి యొక్క నామాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ పఠిస్తూ ఉండు. భగవంతుడి యొక్క సన్నిధిలో కాలాన్ని ఎక్కువ గడుపుతూ ఉండు. కాబట్టి ఇక నుండి నాపై ఉన్నటువంటి అలకను తొలగించుకొని నాపై నిండైనటువంటి ప్రేమను చూపిస్తావని ఈ సాయి నిన్ను కోరుకుంటూ ఇక ఎప్పుడు కూడా ఈ సందేశాలన్నీ నీకు అందిస్తూ ఉంటాడు. నువ్వు మాత్రం ప్రయత్నం చేసుకుంటూ ఉండు. నువ్వు అదుపులో నోరును అదుపులో ఉంచుకో, సాధన చెయ్యి. లేదంటే ఆ మనసు నిన్ను తోలుబొమ్మల చేసి ఆడిస్తూ ఉంటుంది. నీ దృష్టి మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉండు. అందుకే నువ్వు భగవంతుడి యొక్క నామాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ పఠిస్తూ ఉండు. భగవంతుడు నీకు ఎప్పుడు అన్ని విధాలుగా తోడుగా ఉంటాడు. నాపై ఉన్నటువంటి అలకను తొలగించుకొని నాపై నిండైనటువంటి ప్రేమను చూపిస్తావని ఈ సాయాన్ని నిన్ను కోరుకుంటూ ఇక ఎప్పుడు కూడా ఈ సందేశాలను నీకు అందిస్తూ ఉంటాడు. నువ్వు మాత్రం ఈ చిట్టి అలకను ప్రదర్శించుకుంటూ ఎప్పుడు నాపై ఇలా ఉండవద్దు. నేను నీకు అన్నీ కూడా బహుమతులను నీ చేతిలో పెట్టబోతున్నాను. ఎప్పుడు కూడా తప్పకుండా నేను చెప్పేటువంటి సందేశాలను పూర్తిగా ఆలకించిన వారికి నేను చెప్పే సందేశంలో ఎలాంటి అర్థం ఉందో వారు అర్థం చేసుకొని ఒకవేళ శుభవార్త జరిగింది అని మీకు అనిపిస్తే కనుక అదే మీ బాబాయ్ జరిపించాడని మీరు తప్పకుండా మర్చిపోవద్దండి. నేను మీకు ఎన్నో రోజులుగా అడుగుతూ ఉన్నావు కదా బాబా, ఎంతో ఆశగా నేను ఇప్పటి వరకు జీవితంలో నేను ఎప్పుడు ఏది అడగలేదు. కానీ నేను అడిగినటువంటి నా కోరికను నేను ఎన్నో రోజుల నుండి వేచి చూసేలా చేస్తున్నావు తప్ప దానికి మాత్ర మార్గం ఏమాత్రం దానివల్ల ఎలాంటి ఉపయోగం లేకుండా, అసలు దాని ప్రస్తావన లేకుండా, దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఎందుకు బాబా దూరంగా పెడుతున్నావు? ప్రతిరోజు కూడా నేను కోరినటువంటి ఆ కోరికను నా ముందు విన్నవించుకుంటూనే ఉన్నావు కదా, మరి నువ్వెందుకు పట్టించుకోవటం లేదు?
అందరి సమస్యలు తీరుస్తావు, అందరి బాధలను వింటావు. అలాగే నువ్వు సర్వంతర్యామిగా ప్రతి ఒక్కరి హృదయంలో నిలిచిపోయినటువంటి ఓ సాయి, నేను ప్రతిరోజు కూడా నేను ఎంతో బాధతో దుఃఖంతో అడుగుతూనే ఉన్నాను. కానీ నా మొర నువ్వు వినిపించుకోవటం లేదు. లేదంటే నీకున్నటువంటి భక్తులందరిలో కూడా ఈ భక్తుడి యొక్క మాటలు కానీ బాధ కానీ నీకు అర్థం కాక వినిపించటం లేదా? ఒక్కొక్కసారిగా నాకు నీపై ఉన్నటువంటి నమ్మకం కూడా తొలగిపోతుందేమోనని భయమవుతుంది, ఆందోళన కలుగుతుంది, ఎక్కువైపోతున్నాయి. అంటే మీ కోరిక వలయంగా మాత్రమే ఈ బాబాను చూస్తున్నారు కదా. కేవలం మీ బాబా మీ కోరికలు నెరవేర్చడానికి, మీ దుఃఖంలో ఉన్నప్పుడు మీ సమస్యలు తీర్చడానికి మాత్రమే పనికొచ్చే ఒక ఆయుధంలాగా వస్తువులా మీరు చూస్తున్నారా? అలా చూస్తూ అలా భావించిన వాళ్ళు మీకు ఈ సాయి యొక్క సాక్షాత్కారం కానీ, సాయి అనుగ్రహం కానీ, లేదంటే మీ కోరిన దాని వల్ల లాగే మీరు బాధలో అడిగినటువంటి ప్రతి మాటను కూడా మీకు మీకు కనిపిస్తూ వినిపిస్తూ ఉంటాయి తప్ప నా మాటలు మీకు ఎప్పుడు కూడా వినిపించవు. ఒకటైతే నిజం, మీరు ఎంత బాధలో ఉన్నా, ఎంత ఆవేదనతో ఉన్నా, మీ కోరిక అయితే నెరవేరడం లేదని ఎంత నిరాశగా ఉన్నా ఈ సాయిపై కొండంత ప్రేమను, నమ్మకాన్ని, అలాగే భక్తులు ఉండాలి. అవి కూడా చాలా విశ్వాసభరితంగా ఉండాలి. కేవలం ఈ సాయిని ఒక వస్తువుగాను లేకుంటే నాకు ఉపయోగపడేటువంటి ఒక దైవంగాను భావిస్తే మీరు మాత్రం ఎప్పటికీ కూడా దైవం యొక్క అనుగ్రహాన్ని పొందలేరు. కేవలం బాబా అనుగ్రహమే కాదు, ఏ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు లభించదు. ఒక్కొక్కటిగా మీకు మీరు పడేటువంటి కష్టాలు, మిమ్మల్ని బాధ పెట్టినటువంటి క్షణాలు, ఎంతో హాని కలిగించేటువంటి కొన్ని సమయాలు ఉండవచ్చు, ఒప్పుకుంటాను. వాటన్నిటినీ కూడా తొలగించే బాధ్యత ఇక నుంచి నాదని నీకు నేను మాటిస్తున్నాను. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. నా ఈ సందేశాన్ని విన్న తర్వాత నీ మనసుకు ఎంతో ప్రశాంతత కలిగించేటువంటి ఈ మాటలు నీకు చాలా సంతోషాన్ని కలిగిస్తాయి. ఎప్పుడు కూడా నేను చెప్పేటువంటి రెండు ముఖ్యమైన విషయాలు శ్రద్ధ, సబూరిని అలవర్చుకోవాలి. నీ మాటలతో, నీ చేతులతో, నీ ప్రవర్తనతో ఎవరి మనసును కూడా నువ్వు గాయపరచకూడదు. అలా గాయపరిచినప్పటికీ ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కర్మల కంటే ఇంకా రెట్టింపు కర్మలు నువ్వు అనుభవించక తప్పదు. అలాంటప్పుడు నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టవద్దు, ఎవరి మనసును నొప్పించవద్దు. భగవంతుడికి ఏది ఎవరికి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో అందించి తీరుతాడు. భగవంతుడు ఎవరికి ఏది ఎంత ప్రసాదించాలో అంతే ప్రసాదిస్తాడు. ఎవరు ఎలాంటి జీవితాన్ని అనుభవించాలో భగవంతుడు ముందే నిర్ణయించి ఉంటాడు. కాబట్టి ఎవరిని హేళన చేయడం కానీ, ఎవరిని మీ మాటలతో బాధ పెట్టడం కానీ ఇలాంటి పనులు చేయకూడదని నేను నీకు మరలా మరలా ఒక తండ్రిలా హెచ్చరిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఎవరిని మీ మాటలతో బాధ పెట్టవద్దని చెప్పేసి బాబాగారు అయితే ఎలాంటి పనులు చేయకూడదని నీకు నేను మాటిస్తున్నాను, మరలా మరలా ఒక తండ్రిలా హెచ్చరిస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నారు కదండి.
ఇక విన్నారు కదండి బాబాగారు చెప్పిన సందేశము. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.